అందరికీ నా ధన్యవాదాలు. ఇక్కడ విచ్చేసిన మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు రెండో వార్డులో పర్యటన చేయడం జరిగింది. ఎందుకు అంటే మున్సిపాలిటీ ఎలక్షన్ జరగలేదు. ఆ మున్సిపాలిటీ సొమ్మంతా ఎవరు తిన్నారు అనేది మీ అందరికీ తెలుసు. ఎందుకంటే మొన్న కూడా చూశారు, చెట్లు నాటాలని చెప్పేసి 6 కోట్లు అంట. 6 కోట్లు ఎక్కడికిపోయినాయి, ఎవరి జేబులోకి వెళ్ళినాయి ఎవరికి తెలియదు. సో అలా మున్సిపాలిటీకి వచ్చే సొమ్ము చెప్పేసి 6 కోట్లు అంట. 6 కోట్లు ఎక్కడికిపోయినాయి, ఎవరి జేబులోకి వెళ్ళినాయి ఎవరికి తెలియదు. సో అలా మున్సిపాలిటీకి వచ్చే సొమ్ము కూడా మిగల్చకుండా అన్నీ వాళ్ళ జేబులో వేసుకుంటున్నారు. సో నాకు తెలిసి ఈ రెండో వార్డే నాన్నగారు 5-6 సార్లు తిరిగారు. ప్రతి గడప, ప్రతి ఇల్లు తిరిగారు. ఏ నాయకుడు తిరగలే ఇప్పుడు దాకా, గెలిచిన నాయకుడు కూడా తిరగలేదు. 175 నియోజకవర్గాల్లో అలా 24 గంటలు ప్రతి ఒక్క గడప 5-6 సార్లు తిరిగిన వ్యక్తి నాన్నగారు ఒకళ్ళే ఈ 175 కాన్స్టిట్యుయెన్సీలో. అందుకనే చంద్రబాబు నాయుడు గారు చూసి, ఆయన కృషి చూసి, ఆయన పట్టుదల చూసే మనకు సీట్ ఇవ్వడం జరిగింది. ఈసారి ప్రజలు నిజంగానే గమనించారు అదంతా, ఆయన కష్టాన్ని చూశారు, ఆయన నష్టాన్ని చూశారు. ఈసారి ఖచ్చితంగా నాన్నగారిని గెలిపిద్దామని సిద్ధంగా ఉన్నారు. ఖచ్చితంగా నాన్నగారు అత్యధిక మెజారిటీతో గెలవబోతున్నారు. అలాగే లావు శ్రీకృష్ణదేవరాయలు గారు కూడా ఈసారి ఎంపీగా మన నియోజకవర్గం నుంచి అత్యధిక మెజారిటీతో గెలుస్తున్నారు. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నిజంగానే ధన్యవాదాలండి.